43 రోజుల పాటు ఇలా చేస్తే ధనవంతులవుతారు. ఏం చేయాలంటే, వేద జ్యోతిష శాస్త్రంలో శుక్రుడిని చాలా ముఖ్యమైన శుభగ్రహంగా పరిగణిస్తారు. సంపద, కీర్తి, ఆనందం, అందం, ప్రేమ వంటి జీవితంలోని ముఖ్యమైన అంశాలపై శుక్రగ్రహం అత్యంత ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతుంది. జ్యోతిష్యుల అభిప్రాయం ప్రకారం జాతకంలో శుక్రుని స్థానం కారణంగా గ్రహం ప్రభావం వ్యక్తి జీవితంలో చాలా రకాలుగా కనిపిస్తుంది. జాతకంలో శుక్రుడు శుభప్రదంగా, బలంగా ఉండటం వల్ల వ్యక్తికి ఎప్పుడూ సంపద, ఆస్తి, బికమ్ రిచ్, కీర్తి కొరత ఉండదని చెబుతుంటారు. శుక్రుని బలం వల్ల జీవితంలోని అన్ని భౌతిక సుఖాలు లభిస్తాయి. శుక్రుడు ఎప్పుడు అశుభం? వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం జాతకంలో బలహీనమైన శుక్రుడు కారణంగా ఉత్తమ ఫలితాలను పొందలేరు. శుక్రుడు అంగారకుడు, శని, రాహుకేతువుల వంటి అశుభ గ్రహాల దృష్టిలో ఉన్నప్పుడు అవి అశుభ ప్రభావాలను చూపుతాయి. అదే సమయంలో శుక్రుడు జాతకంలో 6, 8 లేదా 12వ ఇంట్లో ఉన్నప్పుడు వారికి కూడా అశుభం. అశుభకరమైన శుక్రుడు తన దశ, అంతర్దశలో ఒక వ్యక్తిని పేదవాడుగా చేస్తాడు. శుక్రగ్రహానికి నివారణలు. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం జాతకంలో బలహీనమైన శుక్రుడు కారణంగా ఒక వ్యక్తి ఎదుర్కొనే అతిపెద్ద సమస్య డబ్బు. డబ్బు లేకపోవడం వల్ల అన్ని పనులు ఆగిపోతాయి, సంబంధాలు కూడా చెడిపోతాయి. వేద జ్యోతిష శాస్త్రంలో దెబ్బతిన్న శుక్రుడిని నయం చేయడానికి ఉత్తమ పరిష్కారం ఈ గ్రహం రత్నాన్ని ధరించడం. వజ్రం శుక్రుని ప్రధాన రత్నం. అయితే ఇది చాలా ఖరీదైనది కాబట్టి ప్రతి ఒక్కరూ దానిని ధరించలేరు. రత్నాలు ధరించకుండా ధనవంతులు అవ్వండి. రత్నాలను ధరించకుండా కూడా శుక్రుడిని బలోపేతం చేయడానికి అనేక మార్గాలు ఉన్నాయి. పరిష్కారాలలో ఒకటి పెర్ఫ్యూమ్. ఇది చాలా శక్తివంతమైన నివారణగా పరిగణించబడుతుంది. లాల్ కితాబ్లో కూడా దీని గురించి చర్చించారు. ఈ పరిహారం ఎలా చేయాలో తెలుసుకుందాం. బొటనవేలికి ఆనుకుని అరచేతిలో పైకి లేచిన భాగాన్ని వీనస్ పర్వతం అంటారు. రెండు చేతులతో కూడిన ఈ పర్వతంపై కనీసం 43 రోజుల పాటు పరిమళాన్ని పూయండి. గంధం, గులాబీ, మొగ్రాల పరిమళం ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. మీరు నాణ్యమైన పెర్ఫ్యూమ్ను కూడా ఉపయోగించవచ్చు. దీన్ని అప్లై చేసిన తర్వాత మీ చేతులను కడగవద్దు. అది స్వయంచాలకంగా అదృశ్యమవుతుందని గుర్తుంచుకోండి. ఈ పరిహారంతో కొద్ది రోజుల్లోనే డబ్బు స్వయంచాలకంగా వ్యక్తికి రావడం ప్రారంభమవుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.